This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. నా మనసంతా నీవై episode number three twenty eight. పిల్లల కోసం టెన్షన్ పడుతూ వెతుకుతున్న కళ్యాణ్ మైథిలి. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కళ్యాణ్ పిడికిలి పరశురాం మొహం మీద గట్టిగా పడుతుంది. అది ఎంత బలంగా పడిందంటే సోఫాలో కూర్చున్నవాడు వెనక నుండి వెనకే సోఫా విరుచుకుపడి కింద పడతాడు. వాడి చేతిలో ఉన్న ఫోన్ కింద పడితే మైథిలి వచ్చి ఆ ఫోన్ తీసుకుంటుంది. రాస్కేల్, నా పిల్లల్ని ఆకలితో ఏడిపించావు కదరా అంటూ కళ్యాణ్ వాడిని కడుపులో గట్టిగా ఒక తన్ను తంతాడు. ఆ ఫోర్స్కి వాడి కడుపులో ఉన్న పేగులు కదిలిపోయి అమ్మా అంటూ గట్టిగా అరుస్తాడు. భార్య కూతురుతో సహా ఆ అరుపుకి వాడిని కోపంగా చూస్తుంటారు. కళ్యాణ్, వీడి సంగతి తర్వాత చూడొచ్చు. ఈ చీకట్లో ముందు పిల్లలు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలి. పద కళ్యాణ్ అంటూ మైథిలి తొందర పెట్టేసరికి పిల్లల గురించి ఆలోచించి కళ్యాణ్ వాడిని వదిలేసి పద ఎనిమి అంటూ వెళ్తుంటే కళ్యాణ్ వెనక అందరూ బయటకొస్తారు. శ్రేయ, జెస్సీ, క్రాంతి, మీరు పిల్ల తల్లులు. ఈ చీకట్లో పిల్లలతో ప్రయాణం చేయటం మంచిది కాదు. సూర్య మిమ్మల్ని డ్రాప్ చేస్తాడు, మీరు వెళ్ళండి అంటాడు కళ్యాణ్. అవునమ్మా, మీరందరూ ఇంటికి వెళ్ళండి అని మైథిలి అనేసరికి వదిలి వెళ్ళటానికి వాళ్ళకి కష్టంగా ఉన్నా సరే అనక తప్పలేదు. ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి బావా అని చెప్పి సూర్య వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతే కళ్యాణ్, మైథిలి ఒక కార్, అర్జున్, సంచన ఒక కార్, మోహన్, ఈశ్వర్ ఒక కార్లో ఫోన్లో వచ్చిన నెంబర్ ప్రకారం అడ్రస్ తెలుసుకుని వెళ్తుంటారు. పుచ్చకాయతో కాస్త కడుపు నింపుకున్న అను పాప అన్న ఒడిలో పడుకొని హాయిగా నిద్రపోతుంటే అన్వి కూడా నిద్రకి ఊగుతూ చెర్రీ పక్కన కూర్చొని ఉంటుంది. ఫోన్లో సిగ్నల్ వస్తుందేమోనని చెర్రీ చూస్తుంటాడు. కానీ సిగ్నల్కి బదులు టార్చ్ ఆన్ చేయడానికి కూడా ఛార్జింగ్ లేక ఆ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది. ఛ అని అనుకొని ఆ ఫోన్ పక్కకు వేసి అన్వి కూడా నిద్రకు ఊగటం చూసి తనని కూడా దగ్గరకు తీసుకుని ఒడిలో ఓ పక్క తలపెట్టి పడుకోబెట్టుకొని ఇద్దరిని జోకొడుతూ, మేమిక్కడ ఉన్నామని డాడ్కి ఎలా తెలియాలి? పాపం డాడ్ వాళ్ళు మా కోసం ఎంత టెన్షన్ పడుతున్నారో అని అనుకొని చెల్లిని అన్విని జోకొడుతూ బాధపడుతుంటాడు.
కొన్ని గంటల ప్రయాణం తర్వాత కళ్యాణ్ వాళ్ళు కిడ్నాప్ అయిన దగ్గరికి చేరుకుంటారు. అప్పటికి తెల్లవారింది. అక్కడి నుండి రౌడీలు కూడా వెళ్ళిపోవడంతో అక్కడ నిర్మానుష్యంగా కనిపిస్తూ, పిల్లలు ఇక్కడి నుంచి పారిపోయారంటే ఈ అడవి ప్రాంతంలోకి వెళ్ళి ఉంటారు అంటాడు కళ్యాణ్. పాపం నైట్ టైం వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో ఏంటో అంటుంది మైథిలి కన్నీళ్ళు పెడుతూ. మనం తలా ఒక దిక్కు వెళ్ళి చూద్దాం కళ్యాణ్ అంటూ మైథిలి కళ్యాణ్ ఒకవైపు, అర్జున్ సంజన ఒకవైపు, మోహన్ ఈశ్వర్ ఇంకొక వైపు అడవిలోకి వెళ్ళి వెతుకుతుంటారు. మరోపక్క రౌడీలు కూడా వాళ్ళ కోసం వెతుకుతుంటారు. ఆ అడవిలో పడి మైథిలి నడవలేకపోతుంటే, జాగ్రత్త ఎనిమి అంటూ కళ్యాణ్ తనని పట్టుకొని చెర్రీ అన్వి అంటూ కేకలు వేస్తూ వెతుకుతుంటారు. రాత్రి నుంచి వాళ్ళు ఈ అడవిలోనే ఉండుంటారు, వాళ్ళు అసలే పసిపిల్లలు కళ్యాణ్ అంటూ మైథిలి ఏడుస్తుంటే, మన పిల్లలకి ఏం కాదు ఎనిమి, ధైర్యంగా ఉండు అంటూ తనను పట్టుకొని పిల్లల కోసం వెతుకుతుంటాడు. మరో పక్క సంజన కూడా కంగారు పడుతుంటే, చెర్రీ తోడుగా ఉన్నంతసేపు మన అన్వికి ఏం కాదు సంజన అంటూ తన్ని ఓదారుస్తూ పిల్లల కోసం వెతుకుతుంటాడు అర్జున్. తెల్లవారేసరికి చెర్రీ చెల్లిని ఎత్తుకొని అన్వి చేయి పట్టుకొని రోడ్డు కోసం వెతుకుతూ మళ్ళీ నడక మొదలు పెడతాడు. అలా అందరూ ఆ అడవిలోని తిరుగుతూ ఉంటారు. చెర్రీ అన్వి అంటూ పిలుస్తూనే అందరూ కంగారుగా వాళ్ళ కోసం వెతుకుతుంటారు. ఇలా కొద్దిసేపటి నడక తర్వాత కాస్త దూరం నుంచి చెర్రీకి రోడ్డు కనిపిస్తుంది. అదిగో అన్వి, రోడ్డు కనిపిస్తుంది, అక్కడికి వెళ్తే ఏవైనా వెహికల్స్ కనపడొచ్చు, పదా అంటూ వెళ్తుంటారు. అలా రోడ్డు మీదకి చేరుకుంటారు. వచ్చిపోయే వెహికల్స్ని ఆపుతుంటారు, కానీ ఏ వెహికల్స్ ఆగవు. కళ్యాణ్ వాళ్ళు ఇంకా వెతుకుతూనే ఉంటారు. అలా వెతుక్కుంటూ వాళ్ళు కూడా రోడ్డు మీదకి చేరుకోగానే కాస్త దూరంలో చెల్లిని ఎత్తుకున్న చెర్రీ అన్వి వాళ్ళు కంటపడతారు. పిల్లల్ని చూడగానే వాళ్ళిద్దరూ టెన్షన్ వదిలేసి రిలాక్స్ అవుతుంటారు. చెర్రీ అంటూ కళ్యాణ్ మైథిలితో కలిసి పరిగెత్తుకుంటూ వస్తుంటే ఆ కేక విని చెర్రీ వాళ్ళు కూడా వాళ్ళని చూసి సంతోషపడుతూ డాడ్ అంటూ చెల్లిని ఎత్తుకొని అన్వి చేయి పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. కళ్యాణ్ వెనక మోహన్ అర్జున్ వాళ్ళు కూడా రోడ్డు మీదకి చేరుకుంటారు. పిల్లల్ని చూడగానే వాళ్ళు కూడా సంతోషపడుతూ పరిగెత్తుకుంటూ వస్తుంటారు.
డాడ్ అంటూ కాస్త దూరంలో ఉన్న చెర్రీ తండ్రి దగ్గరికి రాబోతుండగా సడన్గా రౌడీల వెహికల్ వచ్చి క్షణంలో పిల్లల్ని ముగ్గురిని పట్టుకొని కారులో బలవంతంగా ఎక్కించుకుంటారు. అది చూసి మళ్ళీ అందరూ షాక్ అవుతుంటే, రేయ్ మా పిల్లల్ని వదలండ్రా అంటూ కళ్యాణ్ ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. డాడ్ మామా అంటూ చెర్రీ అన్వి పిలుస్తుంటే కళ్యాణ్ ముందలే పిల్లలు నోర్లు మూసి కార్లో ఎక్కించుకొని ఆగ మేఘాల మీద కార్లో దూసుకు వెళ్తుంటారు. అంతా క్షణంలో జరిగిపోతుంది. అది చూసి అందరూ భయపడుతుంటారు. కళ్యాణ్ వాళ్ళ దగ్గర వెహికల్స్ లేవు. కళ్యాణ్ పరిగెత్తి పరిగెత్తి దూరంగా అందకుండా వెళ్ళిన వెహికల్ని చూసి ఆయాసపడుతుంటాడు. రౌడీలు ఆ పిల్లలు ముగ్గురిని పట్టుకొని పరశురామ్కి ఫోన్ చేస్తుంటారు. ముఖాన దెబ్బతో కార్ డ్రైవింగ్లో ఉన్న పరశురామ్ ఆ కాల్ లిఫ్ట్ చేసి అటు నుంచి మాటలు విని సంతోషపడుతూ, గుడ్, నా మొహం పగలకొట్టిన కళ్యాణ్ కళ్ళ ముందే ఆ పిల్లల ముగ్గురిని చంపేయాలి, త్వరగా నేను చెప్పిన ప్లేస్కి తీసుకురండి అంటూ ఫోన్ పెట్టేసి ఆవేశంగా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంటాడు. అందరూ పరిగెత్తుకుంటూ ఆయాసపడుతూ ఆగిపోయిన కళ్యాణ్ దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఏంటి కళ్యాణ్ పరిస్థితి అంటాడు మోహన్. ఆ క్షణం కళ్యాణ్కి కూడా ఏమీ తోచడం లేదు. కళ్ళ ముందే పిల్లలు కిడ్నాప్ కావడం భరించలేకపోతున్నాడు. పిల్లలు మళ్ళీ కిడ్నాప్ కావడం చూస్తూ కారులో వచ్చిన సూర్య కళ్యాణ్ వాళ్ళ దగ్గర కారు ఆపి, త్వరగా అందరూ కారెక్కండి, ఆ కార్ ఫాలో అవుదాం అని అంటాడు. సమయానికి సూర్య రావటం సంతోషపడుతూ, నువ్వు డ్రైవింగ్ సీటు నుంచి తప్పుకో సూర్య, నేను డ్రైవ్ చేస్తాను అంటాడు కళ్యాణ్. క్షణంలో అందరూ కారులో కూర్చుంటే కళ్యాణ్ డ్రైవింగ్లో దూసుకు వెళ్తున్నాడు. ఆల్రెడీ విషయం తెలుసుకున్న ఆర్య మళ్ళీ మోహన్కి ఫోన్ చేసి పిల్లల గురించి అడుగుతుండగా మోహన్ ఉన్న విషయం చెప్తాడు. ఆర్య పక్కన కూర్చున్న సాక్షి కూడా పిల్లల గురించి విని టెన్షన్ పడుతుంటుంది. ఒకసారి స్పీకర్ ఆన్ చేయి మోహన్, నేను కళ్యాణ్తో మాట్లాడాలి అంటాడు Arya. Mohan call speaker on చేయగానే, కళ్యాణ్, కార్ రేసులో నిన్ను ఓడించేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంతకుముందు నువ్వు అమెరికాలో ఉన్నప్పుడు కార్ రేసులో చెర్రీ నీ పక్కన కూర్చొని నిన్ను సపోర్ట్ చేసేవాడు. ఇప్పుడు కూడా చెర్రీ నీ పక్కన ఉండి నిన్ను ఎంకరేజ్ చేస్తున్నా అనుకొని దూసుకువెళ్ళు అంటూ ఆర్య ఆ సందర్భాన్ని గుర్తు చేసేసరికి కళ్యాణ్ ఇంకా రెచ్చిపోతూ గాలిలో వెళ్తున్నాడు.
పరశురాం ఇంకా కక్ష కట్టి ఉంటాడు కళ్యాణ్, ఎలాగైనా మన పిల్లల్ని కాపాడుకోవాలి అంటుంది మైథిలి. రౌడీల కారులో ముగ్గురు రౌడీలు ముగ్గురు పిల్లల్ని ఒడిలో కూర్చోబెట్టుకుని వెళ్తుంటారు. మమ్మల్ని వదిలేయండి అంటూ చెర్రీ అన్వి గొడవ చేస్తుంటే అను పాపకి అదొక ప్రమాద పరిస్థితి అని అర్థమై తను ఎత్తుకున్న రౌడీ చేయిని పదును ఎక్కిన తన ముందు కొయ్యపలతో వాడి చేయిని గట్టిగా కొరుకుతుంది. అబ్బా అంటూ వాడు చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. ఏమైందిరా అంటాడు డ్రైవ్ చేస్తున్న వాడు. వాడు రక్తపు ఘాట్లు చూసుకుని ఏడుపు మొహం పెడుతూ, ఈ పాప ఇంత లేదు కానీ నన్ను రక్తం వచ్చేలా కొరికింది అంటాడు వాడు. వామ్మో, ఈ పిల్లలు మామూలోళ్ళు కాదురా బాబు. పిల్లలతో కొట్టించుకున్నాము కొరికించుకున్నాము అంటే మన రౌడీయిజానికే పరువు తక్కువ అని అనుకుంటూ వెళ్తుంటారు. సీన్ కట్ చేస్తే ఆ రౌడీల ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఓ పాత బంగ్లాలోకి వస్తారు. వచ్చారా అంటూ అప్పటికే అక్కడికి చేరుకున్న పరశురాం వాళ్ళకు ఎదురు వెళ్తాడు. అక్కడ మరికొంతమంది రౌడీల గ్రూప్ కూడా రెడీగా ఉంచాడు. చెర్రీ వాడిని ఎరుపెక్కిన కళ్ళతో చూస్తూ, ఇదంతా నీ పనా తాతా అని కోపంగా అడుగుతాడు. అవును, మిమ్మల్ని చంపితే కానీ నేను మీ నాన్న మీద గెలిచినట్టు లెక్క అని అంటాడు పరశురాం. ఆహాహా అంటూ పకపక నవ్వుతుంటాడు చెర్రీ. చెర్రీ నవ్వుని అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే, ఎందుకురా నవ్వుతున్నావు అని అడుగుతాడు పరశురాం కోపంగా చూస్తూ. చూడు తాత, ఇప్పుడైనా నీకై నువ్వు మమ్మల్ని వదిలేస్తే నువ్వు బతికిపోతావు, లేకపోతే మా డాడ్ తన మెంటల్ని బయటికి తీశాడే అనుకో, నీ బాడీలో పార్ట్స్ ఏదో ఒకటి అయితే మిస్ అవుతుంది, ఇది మాత్రం పక్కా అంటూ తొడగొట్టి చెప్తాడు ఈ బుడ్డ హీరో. వామ్మో, నువ్వు నిజంగానే తండ్రిని మించిన తనయుడిరా బాబు అంటాడు పరశురాం. అవును, కానీ నీ మొహం ఏంటి పచ్చడైంది, అది మా డాడిచ్చిన పంచేనా అని అడుగుతాడు అనుమానంగా చూస్తూ. ఆ విషయం చెప్పడానికి వాడు గిల్టీగా ఫీల్ అవుతూ, అదేం లేదులే, నేనే కింద పడి మొహం పగలగొట్టుకున్నాను అని అంటాడు. ఈలోపు సూర్య కారు వచ్చి ర్యాష్గా ఆ బంగ్లా ముందు ఆగుతుంది. ఆ సౌండ్ లోపల ఉన్న అందరికీ వినిపిస్తుంది. అదిగో వచ్చాడు ఆ మెంటలోడు. ఆ మెంటలోడు ముందే ఈ పిల్లలకి సమాధి కట్టాలి. పిల్లల్ని వాళ్ళకి చిక్కనివ్వకుండా అందరూ కలిసి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయండి అంటాడు పరశురాం. అలాగే అని ముగ్గురు రౌడీలు ముగ్గురు పిల్లల్ని పట్టుకుని ఉంటే మిగతా వాళ్ళు దాడి చేయటానికి రెడీగా ఉన్నారు.
అందరితో కలిసి కళ్యాణ్ లోపలికి రాగానే దాడి చేయాల్సిన వాళ్ళందరూ కళ్యాణ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. రౌడీ చేతుల్లో బందీగా ఉన్న పిల్లలు కళ్యాణ్ వాళ్ళు రావడం చూసి సంతోషపడుతుంటే, అప్పటి వరకు ఏడ్చిన అను పాప తల్లిని తండ్రిని చూడగానే ఇహిహి అంటూ చిరుమొహం పెడుతుంది. రౌడీల చేతిలో బందీగా ఉన్న పిల్లల్ని చూడగానే వీళ్ళు కూడా కాస్త సంతోషపడుతుంటారు. తర్వాత కళ్యాణ్ ఆ రౌడీల వైపు చూసి చూసే కొద్దీ వాళ్ళని విస్మయంగా చూస్తుంటాడు. వామ్మో, పకోడీల ఫైటింగ్ అని ఒక రౌడీ గ్యాంగులో ఒకడు, పెప్పర్ స్ప్రే ఫైటింగ్ అని ఇంకొక గ్యాంగులో ఇంకొకడు బయటికి పలికేసరికి మిగతా గ్యాంగ్ మొత్తం ఆ ఫైటింగ్ సీన్ గుర్తు తెచ్చుకొని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. శశిధర్ ఇంట్లో ప్రాజెక్టుకు సంబంధించిన గొడవల్లో గారె లాంటి పకోడీని మింగమని చెప్పి ఆ రౌడీలని కళ్యాణ్ టార్చర్ పెట్టడం గుర్తొస్తుంది. అర్జున్ సంజన పెళ్లిలో కళ్యాణ్ వాళ్ళ మీద పెప్పర్ స్ప్రే చేసి వాళ్ళని నేల కర్పించి అర్జున్ సంజనాలకు పెళ్లి చేయటం గుర్తొచ్చి వాళ్ళు కళ్యాణ్ని చూసి భయంతో గుటకలు మింగుతుంటారు. ఈ బుడ్డోడు మస్కిటో స్ప్రేతో మనల్ని మట్టి కరిపించినప్పుడే ఏదో తేడా కొట్టింది అని అనుకుంటారు వాళ్ళు. కళ్యాణ్ కూడా వాళ్ళని గుర్తుపట్టి, ఓ మీరేనా my dear rowdies అని అంటాడు. కాదు కాదు, మేం కాదు, మేము వేరే వాళ్ళం అంటారు రౌడీలు తడబడుతూ. పరశురామ్కి ఏమీ అర్థం కావడం లేదు. పెప్పర్ స్ప్రే ఫైటింగ్ అప్పుడు అర్జున్, సంజన, మైథిలి కూడా ఉండేసరికి వాళ్ళు కూడా వీళ్ళని గుర్తుపడతారు. మళ్ళీ వీళ్ళు రౌడీయిజం చేయకుండా హతమార్చాలి కళ్యాణ్ అంటుంది మైథిలి ఆవేశంతో. కళ్యాణ్ పిల్లల్ని బంధించిన రౌడీలని పొగరుతో నవ్వుతున్న పరశురామ్ని చూసి, సూర్య, విజయ్ దగ్గరికి వచ్చాడన్నావు కదా, ఒకసారి విజయ్కి ఫోన్ చేసి ఫోన్ నాకివ్వు అంటాడు కళ్యాణ్. సరే బావా అని సూర్య వెంటనే ఫోన్ తీసి స్పీకర్ ఆన్ చేసి కళ్యాణ్ ముందు పెడతాడు. విజయ్, నువ్వు వచ్చేటప్పుడు ఒక కేజీ లావు పకోడీ, ఒక వంద పెప్పర్ స్ప్రే బాటిల్ తీసుకునిరా అని అంటాడు. కళ్యాణ్ తీసుకురమ్మన్నాడు అంటే దాని వెనక అర్థం ఏదో ఉంటుందని విజయ్ గ్రహించి సరే సార్ అని టక్కున ఫోన్ పెట్టేసి కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. పకోడీలు పెప్పర్ స్ప్రేలు అనగానే వీళ్ళందరి మొహంలో భయం కలుగుతుంది. ఏమైందిరా అలా భయపడుతున్నారు అంటాడు పరశురాం. అది పకోడీలు పెప్పర్స్ అంటే భయమేస్తుంది సార్ అంటూ ఒకప్పుడు వాటితో జరిగిన ఫైటింగ్ గురించి చెప్తుంటారు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.